ఆనంద, శరణ్య వాళ్ళు మొత్తం కూడా సిటీకి బయలుదేరి వస్తారు. ఇక రాగానే కొరియర్ వచ్చేసరికి రోహిత్ ఏంటా అని చూస్తూ ఉంటాడు. దాని మీద ఇక డాక్టర్ విశాల్ నేమ్ ఉండేసరికి ఆనంద్తో సైక్రియాటిస్ట్ విశాల్ లెటర్ పంపారు అని చెప్తూ ఉంటాడు. ఇక అనన్య లోపల సంతోషపడుతూ తన ప్లాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. రోహిత్ ఆ లెటర్ని ఓపెన్ చేసి ఇక మీ కోడలు అనన్య గారికి ట్రీట్మెంట్ చేయడం ఇక నా వల్ల కాదు అని అందులో రాసి ఉంటూ ఉంది. ఇక అది చూసేసరికి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. మీ కోడలికి ట్రీట్మెంట్ చేయడానికి మీ చిన్న కోడలు శరణ్యకు అస్సలు ఇష్టం లేదు, ట్రీట్మెంట్ చేయకూడదు అని నాపై ఒత్తిడి చేస్తున్నారు అని ఇక విశాల్ రాసినట్టుగా ఆ లెటర్లో ఉంటుంది. అది వినేసరికి ఇక శరణ్య, ఆనంద షాక్ అయిపోతూ ఉంటారు. లీలావతికి చాలా కోపం వస్తూ ఉంటుంది. అసలు ఎందుకు అలా మీ చిన్న కోడలు ప్రవర్తిస్తుందో నాకు తెలియట్లేదు. నా వృత్తికి ద్రోహం చేయడం ఇష్టం లేక నేను ఇక ఈ పని చేయలేకపోతున్నాను అని విశాల్ రాసినట్టుగా అందులో ఉంటుంది. అది చూసేసరికి ఇక అందరూ కూడా షాక్లో ఉండిపోతారు. శరణ్య దీంతో నాకేం సంబంధం లేదు అత్తయ్య గారు, నేనేమీ చేయలేదు అని చెప్తూ ఉంటే లీలావతి ఇక చాలు ఆపు అని శరణ్య మీద కోప్పడుతూ ఉంటుంది. ముందు నుంచి చూస్తూనే ఉన్నాను, నీకు అనన్య మీద అస్సలు గిట్టడం లేదు అని లీలావతి అంటూ ఉంటే మధ్యలో ఆనంద అదేంటక్క అలా మాట్లాడతావు, అనన్య మీద శరణ్యకు ఎందుకు కోపం ఉంటుంది అని అంటూ ఉంటే లీలావతి మాత్రం చాలా కోప్పడుతూ ఉంటుంది.